Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మదిర. ముఖ్యాంశాలు. జాతీయ సైనిక దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత సైన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అధునాతన యుద్ద నౌకలను జాతికి అంకితం చేశారు. కనుమ పండుగ సందర్భంగా రాష్ట ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలోని పురాతన దేవాలయాల పునర్నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభ్ 2025లో మకర సంక్రాంతి సందర్భంగా 3.5 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. వార్తల వివరాలు. జాతీయ సైనిక దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత సైన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. సైన్యం మన దేశ సరిహద్దులను, అంతర్గత భద్రతను రక్షించడంలో అసాధారణమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తోందని ఆమె ప్రసంగించారు. సైనిక దినోత్సవం సందర్భంగా Chief of Defence Staff General Anil Chauhan భారత సైన్యానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. వారి అత్యుత్తమ వృత్తి నైపుణ్యం, అచంచలమైన అంకిత భావం, దేశ నిర్మాణానికి వారు చేస్తున్న గణనీయమైన కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా జాతీయ సైనిక దినోత్సవంపై మరింత సమాచారాన్ని పలాస నుంచి హనరరీ కెప్టెన్ గణేశ్రావు అందిస్తారు.
జనవరి 15, 1949 నుంచి మనం ఆర్మీ డే జరుపుకుంటున్నాం. ఎందుకంటే అప్పటి British general sir FRR Bucher Saab నుంచి the great field marshal KM Cariappa sir first Indian general గా ఆయన చార్జ్ తీసుకున్నారు. అప్పటి నుంచి ప్రతి ఏటా 15th జనవరికో మనం ఆర్మీ డే జరుపుకుంటాం. ఆర్మీ ప్రత్యేకత ఈ దేశానికి చాలా ఎక్కువ ఉంది. ఈ దేశ శక్తి ఏదైనా ఉంది అంటే అది ఆర్మీ వల్లనే.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అధునాతన యుద్ద నౌకలు ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి, జలాంతర్గామి వాగ్షీర్లను జాతికి అంకితం చేశారు. ముంబైలోని నేవల్ డాక్యార్డ్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
चीफ ऑफ डिफेंस स्टाफ का गठन ऐसा ही एक रिफॉर्म है। हमारी सेनाएं और अधिक एफिशिएंट हो, इसके लिए थिएटर कमांड की दिशा में भी भारत आगे बढ़ रहा है। साथियों, पिछले 10 साल में जिस तरह भारत की तीनों सेनाओं ने आत्मनिर्भरता के मंत्र को अपनाया है, वो बहुत ही सराहनीय है। संकट के समय दूसरे देशों पर भारत की निर्भरता कम से कम हो, इस गंभीरता को समझते हुए आप सभी इस काम को आगे बढ़ा रहे हैं, नेतृत्व दे रहे हैं।
రైతుల జీవితాలతో విడదీయరాని అనుబంధం పెనవేసుకున్న పశు సంపదను పూజించే పవిత్ర కర్తవ్యాన్ని కనుమ పండుగ మనకు తెలుపుతుందంటూ రాష్ట ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కమ్మని విందుల కనుమ పండుగ అందరి కుటుంబంలో సంతోషం నింపాలని ఆకాంక్షించారు. కుటుంబ విలువలను కాపాడుకుంటూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వివరించారు. విద్యార్థినీ విద్యార్థులలో పరీక్షలకు సంబంధించిన ఒత్తిడిని తగ్గించి వారిని పరీక్షలకు సంసిద్ధులుగా తీర్చిదిద్దే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న పరీక్షాపే చర్చా కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి పేర్ల నమోదు గడువు నిన్నటితో ముగిసిన క్రమంలో భారతదేశం నుండే కాకుండా విదేశాల నుండి కూడా ఇప్పటి వరకు 3,56,00,000 మందికి పైగా విద్యార్థినీ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తమ పేర్లను నమోదు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. పరీక్షాపే చర్చా కార్యక్రమం విద్యార్థుల మానసిక అభ్యున్నతికి బాటలు పరిచి పరీక్షలలో వారికి సానుకూల దృక్పథం పెంపొందిస్తోంది. రాష్ట్రంలోని పురాతన దేవాలయాల పునర్నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని ధర్మరాజుల ఆలయం, శివాలయాలను నిన్న సాయంత్రం రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణతో కలిసి పరిశీలించారు. అనంతరం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరులోని పురాతన దేవాలయాలకు పునర్వైభవాన్ని తీసుకొస్తామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభ్ 2025లో నిన్న మకర సంక్రాంతి సందర్భంగా 3.5 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ క్రమంలో పర్యాటకుల భద్రతకు పోలీసులు, పారా మిలిటరీ బలగాలు, స్థానిక భద్రతా సిబ్బందితో సహా 50,000 మందికి పైగా మోహరించారు. అదనంగా నదీ తీరంలో పరిశుభ్రతను కాపాడేందుకు గంగా సేవా వాలంటీర్లను ప్రభుత్వం నియమించింది. వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా అనేక దేశాల నుంచి వచ్చే పర్యాటకులకు భక్తుల సౌకర్యార్థం చేసిన ఏర్పాట్లపై మా ప్రతినిధి మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వచ్చే విదేశీ, స్వదేశీ భక్తుల సౌకర్యార్థం భాషా అనువాద వేదిక భాషిణి 11 భాషల్లో సమాచారాన్ని అందిస్తోంది. సందర్శకులకు సహాయం చేయడానికి కృత్రిమ మేధ చాట్బాట్ కుంభ్ సహాయక్ను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రూపొందించింది. ఈ యాప్ సాయంతో మహాకుంభమేళాలో బహుభాషా చాట్బాట్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. భక్తులు వారి సొంత భాషలోనే కుంభమేళాకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుంటున్నారు. కార్యక్రమ ప్రాంతంలో నియమితులైన అధికారులు కూడా ఈ యాప్ సాయంతో భక్తుల భాషను సులభంగా అర్థం చేసుకోగలుగుతున్నారు. ప్రయాగ్రాజ్ నుంచి మా ప్రతినిధి అనుపమ్ మిశ్రా ఇచ్చిన సమాచారంతో సాయి శిష్ట్లా, ఆకాశవాణి విజయవాడ.
రైతులకు వ్యవసాయంలో చేదోడుగా ఉంటున్న పశు సంపద దైవంతో సమానమని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. కనుమ పండుగ సందర్భంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నిమ్మాడలో ఆయన కుటుంబ సమేతంగా గోసేవలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నామని, రాష్ట వ్యాప్తంగా పశువులకు మినీ గోకులం షెడ్ల నిర్మాణాలు, పశుగ్రాస క్షేత్రాలకు రాయితీ వంటి కార్యక్రమాలు తిరిగి ప్రారంభించామని పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరులో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువులు, పిల్లలకి భోగిపళ్లు వంటి పలు సాంప్రదాయ పోటీలను నిర్వహించారు. ఆయా కార్యక్రమాలకు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాగా పోటీలలో ప్రతిభ చూపిన మహిళలకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు మాట్లాడుతూ సంక్రాంతి అంటేనే తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అన్నారు. అటువంటి సంక్రాంతి వేడుకలలో ప్రజలు పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొంటూ,
నియోజకవర్గం మొత్తం మీద దాదాపు 12 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామంలో ఈ అభివృద్ధి కార్యక్రమాల వల్ల ప్రజలు కూడా అందరూ కూడా చాలా సంతోషిస్తా ఉన్నారు. ప్రజా ఉపయోగ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి ఒక గ్రామంలోనే 7 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు 14, 19 మధ్య చేశాం. ఇదే విధంగా నియోజకవర్గం మొత్తం మీద వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం.
శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈరోజు వేకువజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులు భారీగా తరలిరావడంతో అధికారులు ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలిపివేశారు. అదేవిధంగా రద్దీ దృష్ట్యా భక్తులకు అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. క్యూలైన్లు, కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, మంచినీరు అందిస్తున్నామని ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు వెల్లడించారు. గుంటూరు జిల్లా తెనాలిలోని లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి తెప్పోత్సవం నిన్న నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
తెనాలిలో ఎంతో అద్భుతంగా ప్రతి ఏటా తెప్పోత్సవం కార్యక్రమం మనం చేసుకోవడం నిజంగా గర్వపడాలి. పట్టణంలోంచి ఎక్కువగా స్వామివారు విహారిస్తారు కాబట్టి చక్కటి దర్శనం ఏర్పాటు మనం ఈ విధంగా చేసుకోగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా ప్రతి ఒక్కరూ ఆనందించి గర్వపడే విధంగా ప్రతి ఒక్కరికి మనం లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
జాతీయ సైనిక దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత సైన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అధునాతన యుద్ద నౌకలను జాతికి అంకితం చేశారు. కనుమ పండుగ సందర్భంగా రాష్ట ప్రజలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలోని పురాతన దేవాలయాల పునర్నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభ్ 2025లో మకర సంక్రాంతి సందర్భంగా 3.5 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.